Mass TV news కి స్వాగతం. శ్రీసత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ పట్టణంలో రైతుల కోసం రైతులకు సకాలంలో యూరియా అందజేయాలని మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ర్యాలీగా వెళ్లి ఆర్టీఓ కార్యాలయంలో ఆర్టీఓకి వినతి పత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం బీసీ సంక్షేమం, చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మపై మండిపడిన మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
నేను అట్లా.
రైతులకు
<laughs> Party president Shri Jaganmohan Reddy sir, we have conducted Annadata rally చేస్తున్నాము. మా ప్రముఖమైన డిమాండ్స్ మీరు గవర్నమెంట్కి ఏం చేరువేయాలంటే యూరియా ప్లేస్మెంట్ సక్రమంగా జరగడం లేదు, and it is in black మార్కెట్లోనే. సో వెంటనే యూరియా ప్లేస్మెంట్ అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అండ్ మరి ముఖ్యంగా ఇండస్ ఆర్డీఓ డివిజన్ మేము ఏదైతే చేస్తున్నాం there is shortage, especially Madakasira, Hindupur, Penukonda. అది వెంటనే జరిగేది because RDO division మీరే వస్తారు కాబట్టి ఆల్ ఆఫీషియల్స్కి చెప్పి ప్లేస్మెంట్ చేయాలి, డిస్ట్రిబ్యూషన్ చేయాలి. అండ్ ఉల్లి పంట, టమాటో వీళ్ళంతా కూడా ఫార్మర్స్ ఎక్కువగా సఫర్ అవుతున్నారు.
ఎందుకు ఎందుకంటావు యాడుంది నా సెల్లు?
వాళ్ళందరికీ కూడా వెంటనే మీరు గిట్టుబాటు ధర ఇవ్వాలని, so you have to come with the centers where you can really purchase the crops అనేది కూడా డిమాండ్ తీసుకుని వెళ్తూ input subsidy, insurance and Rythu Bharosa, that is Annadata Sukhibhava ఇంకా అరకొరక ఉంది, చాలా మంది మిస్ అవుతున్నారు.
చెయ్యి పైకి.
ఇవన్నీ మా డిమాండ్స్, ఆర్డీఓ ఇది డిమాండ్స్ మీరు తీసుకొని వెళ్ళాలి గవర్నమెంట్కి అని కోరుతున్నాను.
అన్న మీరు కొద్దిగా ఇంటికి వెళ్ళండి మేడం, ఇటు చూడండి.
కూడా బాధపడలేరు. ఆర్బీకే ద్వారా, సిబ్బంది ద్వారా మేము యూరియాని కరెక్ట్గా సరఫరా చేసినాం విత్ సబ్సిడీ రేట్స్. ఈరోజు స్టేట్ గవర్నమెంట్లో మీరే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, సెంట్రల్ గవర్నమెంట్లో మీరే ఉన్నారు. అయినా కూడా మీరు ఈ సబ్సిడీ అనేది ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నారో దాన్ని సమకూర్చుకోలేకపోక ఈరోజు మీరు యూరియా అనేది ఇవ్వడం లేదు. మొన్న మీరు మాట్లాడుతూ ఏం చెప్పినారో, యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది అన్నారు. నిన్న మీరేం చెప్పినారు, లేదు యూరియా కొరత అసలే లేదు అని మాట్లాడినారు. మళ్ళా ఈరోజు మీ వాళ్ళే మాట్లాడుతూ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న జేటీపీ నడ్డా గారితో మాట్లాడి ఇన్ని మెట్రిక్ టన్స్ ప్లేస్మెంట్ చేస్తానని చెప్తున్నారు కదా, నిజంగా మీకు ఎంత మనశుద్ధి, చిత్తశుద్ధి ఉంది రైతుల పట్ల అనేది ఈరోజు రైతన్న అందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే మీ గవర్నమెంట్ ఏర్పాటైందో ఆ రోజు నుంచి మేము వెన్నుపోటు ర్యాలీ చేస్తే తర్వాత మీరు అర కొరక ఈ యొక్క రైతు భరోసా ఇవ్వడం చేసినారు. ఎక్కడైనా ఉల్లి పంట, ఉల్లి రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వరి పండొద్దు అని మీరు చెప్తున్నారు. వరి పండకపోతే చంద్రబాబు నాయుడు గారు కడుపుకి ఏం తినాలి అని మీరే ఒకసారి చెప్పండి. అదేవిధంగా ఉల్లి పంట 2 to 3 months నుంచి అతివృష్టి అనావృష్టి నుంచి కష్టపడుతుంటే ఎక్కడ కూడా గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ చేసుకుంటూ కొనుగోలు కూడా చేయని పరిస్థితిలో ఈ రోజు గవర్నమెంట్ ఉన్నారు. అదేవిధంగా చిల్లీ కావచ్చు, మిరప కావచ్చు, అదేవిధంగా టమాటో కావచ్చు, అదేవిధంగా వేరుశనగ కావచ్చు, ఎక్కడ కూడా రైతన్నలకు ఒక అనుకూలం చేసిన పరిస్థితి మనకు కనబడలేదు. కేవలం కేవలం మీరు రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ప్రజలకు చేయడం లేదు. సూపర్ 6 పూర్తి స్థాయిలో హామీలని అమలు కాలేదు. మళ్ళీ మీరు సూపర్ 6 ప్రోగ్రామ్ని రేపు ఎందుకు పెట్టుకుంటున్నారు అనంతపురం జిల్లాలోని ప్రజలందరికీ? మరీ ముఖ్యంగా యూరియాని అందించే ఒక ఫెయిల్యూర్ పొజిషన్లో మీరు ఉన్నప్పుడు ఈ సూపర్ 6 ప్రోగ్రామ్ని అనంతపురం జిల్లాలో మీ టీం వాళ్ళతో, మీ ఎమ్మెల్యేలతో, మీ ఎంపీలతో ఎందుకు పెట్టుకుంటున్నారని ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు కూడా ఆన్సర్ చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో వెంటనే మీరు యూరియా రీప్లేస్మెంట్ చేయకుండా మీరు ఇలాగే కొనసాగిస్తే ఖచ్చితంగా రైతుకి న్యాయం చేసే వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా మేము పోరాడతాం. అదేవిధంగా ఈ సత్యసాయి జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, సవితమ్మ ఉంది, అదేవిధంగా సత్యప్రకాష్ గారు ఉన్నారు. ఇద్దరు కూడా మీకు కనపడతా, రైతు గోడు కనపడదా? సవితమ్మ నోరుకైతే హద్దుబద్దు లేదు. నిన్న మాట్లాడుతూ ఉల్లికు ఉల్లిగడ్డకు ఏం తేడా అని మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు లోటస్ పాండ్ నుంచి వస్తున్నారని మాట్లాడుతుంది. విజయవాడకు హైదరాబాద్కు తేడా తెలియని ఒక దద్దమ్మ మంత్రి నువ్వు అని ఈరోజు ప్రజలందరూ కూడా ఇదే పెనుగొండలో నీ ఇంటి ఎనుకున్న ఒక మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తున్నారు. నిరుపేదలకు, మెడికల్ చదవాలనే స్టూడెంట్స్ కు, బీద సాదా వాళ్ళందరికీ కూడా అన్యాయం జరుగుతుంది కదా, దాని గురించి నువ్వు మాట్లాడతావా? మాట్లాడే దమ్ము సత్తా ఉంది అని చెప్పు. మేము వైఎస్ఆర్సీపీ క్యాడర్ నీతో వచ్చి నిజంగా అక్కడ కూర్చొని ప్రైవేటీకరణ చేయొద్దు అని ఈ యొక్క గవర్నమెంట్ పైన గొంతు తీస్తాం. అది నువ్వు మాట్లాడుకోకుండా నువ్వు పులివెందుల పాలిటిక్స్ మాట్లాడతావా? అంటే నువ్వు పెనుగొండ ఎమ్మెల్యే, పులివెందుల గురించి మాట్లాడే అర్హత ఏమి? నువ్వు పోయి పులివెందుల సాధించిందేమి? పోయి దొంగోట్లు వేయించుకొని వచ్చినావా? అంతే తప్ప నువ్వు ఏమైనా సాధించినావా? అది కూడా లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గురించి, చెల్లి గురించి మాట్లాడతావు కదా, ఫస్ట్ నువ్వు నీ తల్లిని బాగా చూసుకుంటూ ఆమె పైన కట్టిన కేసులన్నీ కూడా నువ్వు వెనక తీసుకొని మాతృ ప్రేమ చాటిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి గురించి లేనిపోని మాట్లాడితే 5 ఏళ్ళు, గత 5 ఏళ్లలో ఉన్నింది కదా, ప్రభుత్వం ఉన్నింది కదా, ఏ రోజైనా మేము రైతుకి అన్యాయం చేసినామని నువ్వు గొంతెత్తి మాట్లాడినావా? మాట్లాడలేదు కదా. నీ పైన ఏదో క్రషర్ పైన మా అన్న శంకరన్న నువ్వు చేస్తా ఉన్న ప్రతి ఒక్క దౌర్జన్యాన్ని, దోపిడీని అడ్డుకుని నీ పైన కేసు బనాయిస్తే అఫీషియల్స్ ఎక్కడో పోయి దొంగలాగే దాక్కున్నావు నువ్వు. ఈ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా? అసలు నీకు సిగ్గుందా అని మేము అడుగుతున్నాం. వెంటనే నువ్వు ఈ మెడికల్ హాస్పిటల్ని ఏదైతే ప్రైవేటైజేషన్ చేస్తున్నారో దాన్ని వెంటనే ఆపేయాలని పెనుగొండ ప్రజల తరఫున, ఈ సత్యసాయి జిల్లా ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ నువ్వు ఖచ్చితంగా పెనుకొండ, అదేవిధంగా సత్యసాయి జిల్లా మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, వెంటనే స్పందించండి. రైతులందరికీ కూడా యూరియా ఇస్తూ పంటని కొనుగోలు చేయండి. మీరు అక్కడక్కడ సెంటర్ సెటప్ చేస్తూ నష్టపోయిన రైతులందరూ పంటలు మీరు కొనుగోలు చేయాలి. అదేవిధంగా PPPP అని మీరు ఏదో చెప్తున్నారు. పి అంటే మీరు చేస్తున్న ప్రైవేటైజేషన్, పి అంటే పంచుకుంటున్నారు, పి అంటే ప్రతిపక్ష పైన నెట్టేస్తున్నారు, అంతే తప్ప ఇంకేం చేస్తున్నారండి? వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ వెంటనే రైతులకు స్పందించాలి. యూరియా ప్లేస్మెంట్ వెంటనే ప్రతి ఒక్క ఆర్బీకే సెంటర్స్ లో మీరు ప్లేస్మెంట్ చేస్తూ దాన్ని సరఫరా చేయాలి అని, అదేవిధంగా రైతన్న గోడుని వినిపించుకోనాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా ఇచ్చిన ఒక లెక్క కింద మీరు 6 లక్షల మంది రైతులకు అరకొరక అన్నదాత సుఖీభవ ఇచ్చినారు. దాన్ని పూర్తి స్థాయిలో మీరు ఇవ్వాలని వెంటనే డిమాండ్ చేస్తూ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు రైతు పక్షంలో నిలబడి సపోర్ట్ గా అన్నదాత ర్యాలీకి పాల్గొన్న ప్రతి ఒక్క అన్నదాతకు మేము శిరస్సు వంచి నమస్కారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీకు మేము ఎప్పుడు న్యాయం చేస్తామని చెప్తూ జై జగన్. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత పోరు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి ఒక్క ఆర్డీఓ డివిజన్ లో కూడా అన్నదాతలకు సపోర్టివ్ గా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కూడా పాల్గొంటూ అన్నదాతకు సపోర్టివ్ గా యూరియా సరఫరా సక్రమంగా చేయాలి అనే ఒక కార్యక్రమాన్ని మనమందరూ కూడా ఈరోజు పాల్గొన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఆర్డీఓ డివిజన్ లో కూడా ఈ పోరాటం అనేది జరిగింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కడెక్కడ యూరియా అవైలబిలిటీ అనేది ఆర్బీకే ద్వారా మేము సరఫరా చేసే ఒక కార్యక్రమం గత ప్రభుత్వంలో చూసినారు మీరు. ఈ రోజు ఎందుకు షార్టేజ్ వస్తా ఉంది? ఈ రోజు ఎందుకు షార్టేజ్ వస్తా ఉంది? యూరియా బ్లాక్ మార్కెట్ లో ఎక్కువగా యూరియా సరఫరా జరుగుతూ ఉంది. యూరియా ఎక్కడికి పోతా ఉంది? ఎవరు కమిషన్ తీసుకుంటున్నారు? ఎవరు బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్నారు అనేది ఒక నిజంగానే ఒక ఇన్వెస్టిగేషన్ జరిగితే మీకు తెలుస్తుంది అని ఈరోజు మీ అందరూ కూడా సవినయంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా యూరియా రైతులందరినీ చూస్తూ అచ్చెన్నాయుడు గారు అపహాస్యం మాట్లాడుతూ బఫేలో క్యూగా నిలబడుతున్నారు వీళ్ళు అని మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే 3 పూట్ల అన్నం పెట్టే ఒక రైతుని ఫుడ్తో మీరు పోల్చుకున్నారంటే మీ చిత్తశుద్ధి ఎంత అని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అదేవిధంగా టమాటో పంట కొనుగోలు కానీ వరి పంట కొనుగోలు కానీ ఇమీడియట్గా టమాటో పంట కొనుగోలు కానీ వరి పంట కొనుగోలు కానీ ఇమీడియట్గా గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ చేసుకుంటూ కొనుగోలు చేసి రైతులందరికీ కూడా న్యాయం చేయండి. వరి పంట పండొద్దండి అని మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా చెప్పొద్దండి. ఎందుకంటే ఆ వరి పంట లేకపోతే 3 పూట్ల అన్నం ఎలా తింటామండి మనము? మీరు అటువంటి రైతులకి మీరు నిలబడండి అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడ అర కొరకు మీరు చేసిన ఇక్కడ ఇంకా చాలా మందికు రాలేదు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కార్యక్రమం, వాళ్ళందరికీ కూడా పూర్తి చేయండి. ఎందుకంటే గతంలో మేము ఇచ్చిండేది 53 లక్షల పైచిలుకగా రైతులకు ఇచ్చినాం. ఈ రోజు మీరు 46 లక్షల రైతులకు ఇస్తున్నారు. మిగతా వాళ్ళు 6 లక్షల మంది రైతు ఎవరైతే నిజంగానే అర నుండి వాళ్ళందరూ కూడా వంచితులైనారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ చేసుకోవాలని చెప్తూ, అదేవిధంగా రైతుని మహారాజుగా చూడాలని జగన్మోహన్ రెడ్డి గారి కల. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రతి రైతుకి అండగా నిలబడతాం. వాళ్ళకి ప్రతి ఒక్క అవసరం పడినప్పుడల్లా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ లీడర్స్ అందరూ కూడా మీ పట్ల సపోర్టివ్గా ఉంటూ ర్యాలీ నిర్వహిస్తాం. మీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ పూర్తి చేసే వరకు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ సైనికులు మీకు అండగా ఉంటామని రైతన్నకు చెప్తూ జై జగన్. ఇంకా చాలా మంది బెనిఫిషియర్స్ ఉన్నారు. మీరు ఏదైనా ఒక నియోజకవర్గం ఏది వద్దండి, మీరు పెనుగొండకి చూడండి. ఇంకా అమ్మఒడి నిజంగా మహిళలు ఇంకా అరకొరకు రైతు భరోసా ఇచ్చినారు, ఫుల్ఫిల్ చేయలేదు. మీరు మహిళలకి మరీ ముఖ్యంగా చెప్పినారు కదా కూటమి ప్రభుత్వాన్ని. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రతి ఒక్క మాటకి నేను గ్యారంటీ అన్నారు. మళ్ళీ ఈరోజు ఆడబిడ్డ నిధి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు? ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు ఈరోజు ఆడబిడ్డ నిధి? అంటే 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పినారు కదా, ఆ ఒక పెన్షన్ కూడా బీసీ శాఖ మంత్రిగా ఇదే పెనుగొండలో ఒక మంత్రి ఉంది, నోరు తీస్తే బూతులు తిట్టుకో ఉంటుంది అందరినీ. మళ్ళీ ఆమెకు అసలు ఒక డేట్ ఇచ్చే ఒక స్తోమత లేదా? బీసీ పెన్షన్స్ ఎప్పుడు అమలు చేస్తారని బీసీ పెన్షన్ అమలు చేయలేదు. అదేవిధంగా మీరు అరకొరకు ఇచ్చినారు రైతు భరోసా, అదేవిధంగా ఆడబిడ్డ నిధి అసలే ఇవ్వలేదు, రాష్ట్రాన్ని అమ్మి తెచ్చాలంటున్నారు. మళ్ళీ ఇవన్నీ మీరు ఫుల్ఫిల్ చేయకుండా సూపర్ 6 success అని ఎలా ప్రోగ్రామ్ పెట్టుకుంటున్నారు?
Mass TV డౌన్.
ఎందుకు పెట్టుకుంటున్నారు ఈ ప్రోగ్రామ్? ప్రజలందరూ నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి.
TV line కనపడలే.
కనీసం ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని సూపర్ 6 ఒక ప్రోగ్రామ్ని పూర్తి స్థాయిలో అమలు చేయండి. ఈ జిల్లాలో ఉన్న మంత్రులు ఎప్పుడు సవాల్ చేస్తున్నారు. ఈరోజు సవాళ్ళు సవితమ్మకి ఒక గట్టి సవాల్ చేస్తాం. ఆడబిడ్డ నిధి నువ్వు ఇవ్వలేదు కదా, మీ గవర్నమెంట్ ఇవ్వలేదు కదా, బీసీ శాఖ మంత్రిగా ఉంటూ బీసీ పెన్షన్ నువ్వు ఇవ్వలేదు కదా, మళ్ళీ సూపర్ 6 ప్రోగ్రామ్ ఎందుకు చేసుకుంటున్నారు సవిత? ఒక్కసారి దీనికి ఆన్సర్ ఇవ్వండి అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసుకుంటున్నాం.